హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వీడియోలో బీరకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బీరకాయ ముక్కలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక బీరకాయ తీసుకున్నాను. అలాగే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ కొన్ని ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు ముందుగానే వాటర్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే కొన్ని గ్రౌండ్నట్స్ అని అనమాట, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక గుప్పడి వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలు ముందుగా అయితే ఇలా కట్ చేసేసుకోండి సగం సగంగా. మరీ ఎక్కువ బీరకాయలు అవసరం లేదండి, జస్ట్ ఒక బీరకాయ తీసుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే బాగుంటుంది. ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనం పక్కన పెట్టేసుకున్న గ్రౌండ్నట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని లైక్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. మనం మిక్సీలో వేసి చేసుకునే కన్నా పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటే రోటీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అలాగే మనకు పాడవకుండా ఎక్కువ రోజులు ఇలా ఉంటుందన్నమాట నిల్వ అనేది. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోండి. ఫ్రై అయిపోయినవన్నీ కూడా ఇవి పొట్టుతో సహా ఫ్రై చేసేసుకోండి. దీని మీద పొట్టు ఒలిచి ఫ్రై చేసుకోవద్దు, ఇలాగే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో మనం కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా లైక్ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది బాగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మాడిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి, ఫ్రై చేసుకున్నవన్నీ కూడా. అలాగే బీరకాయ ముక్కలు మేము కట్ చేసాం కదా, అవి లైట్గా పైన తొక్కతో సహా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఎండుమిరపకాయల ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. అలాగే లైట్గా ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో కొన్ని ధనియాలు యాడ్ చేసేసుకోండి. వేసుకొని ఆ ధనియాలు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ బౌల్లో ఇంకొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రోకల్లో ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, గ్రౌండ్నట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అందులో వెల్లుల్లి రెబ్బలు మాత్రం పక్కన పెట్టేసుకోండి, ఇప్పుడే యాడ్ చేసుకోవద్దు, తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి రోటి పచ్చడి చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి.
మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ మధ్య మధ్యలో వేసుకుంటాను. ఒకసారి అంతా కూడా బాగా ఇలా చేసేసుకోండి పచ్చడంతా కూడా. పచ్చడి మరీ స్మాష్గా అయిపోతే అంత రుచిగా ఉండదు. జస్ట్ లైట్గా అలా కొంచెం బరక బరకగా ఉంటే పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా లైట్గా ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం చింతపండు వాటర్ ఉంది కదా, ఆ చింతపండు వాటర్ అలాగే చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోండి చింతపండు అంతా కూడా. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా బాగా స్మాష్గా చేసుకున్నాక తీసి ఇలా సైడ్కి ఇలా పక్కన పెట్టేసుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఈ విధంగా అయితే మనం ఆల్రెడీ వీటిని అంతా కూడా బాగా కుక్ చేసుకున్నాం కాబట్టి సో లైట్గా చేసుకుంటే సరిపోతుంది. అలాగే టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సాల్ట్ అయితే అస్సలు యాడ్ చేయలేదు కదా ఫ్రై చేసేటప్పుడు కూడా, అందుకే ఇందులో సాల్ట్ లేకపోతే కల్లుప్పు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టేసుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా దంచేసుకోండి. ఈ విధంగా అయితే పచ్చళ్ళు అయితే తర్వాత కూడా టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది కూడా కలిపేసుకొని ఒకసారి అంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోండి లైట్గా. కావాలనుకుంటే ఇలా చేసుకున్నాక దీన్ని తాలింపు అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా తినొచ్చు అన్నమాట. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసినా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మరీ ఎక్కువ కారంగా ఉంటే తాలింపు వేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా రోటీ పచ్చడి అయితే బీరకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అలాగే కుకింగ్స్ వ్లాగ్స్ ఇవన్నీ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please do subscribe, like చేయడం మర్చిపోవద్దు. బాయ్.